వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ప్రియమైన ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఆశ్రమానికి వాస్తు అధినేత రాజ్ కుమార్ గారు మన ఆశ్రమంకు విచ్చేశారు. మనం సాదరంగా ఆహ్వానించి మన ఆశ్రమ ధర్మానుసారం ఆయన్ని సత్కరించి ఆయనకు తెలిసిన విద్యను మనం కొంచెం తెలుసుకున్నాము, మనము మనకు తెలిసిన విద్యని ఆయన కొంచెం పంచుకున్నాము. ఇలా ప్రపంచంలో ముఖ్యంగా మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ ఏ వాస్తు పండితుడున్నా నేనే ఫోన్ చేసి వాళ్ళని పలకరించి వాళ్ళు స్పందిస్తే వాళ్ళని మన మన వాళ్ళని మన ఆశ్రమానికి ఆహ్వానించి వారి యొక్క విద్యను తెలుసుకునడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే నేను నలభై ఎనిమిది సంవత్సరాలుగా ఎన్నో వందల గ్రంథాలు, తాళపత్ర గ్రంథాలు ఈ వాస్తుశాస్త్రంపై పరిశోధనలు చేస్తూ చదివినా నలభై ఎనిమిది సంవత్సరాలుగా ఎన్నో లక్షల ఇండ్లు పరిశీలించి ఆల్టరేషన్ ఇచ్చినా ఈ వాస్తుశాస్త్రం అనేది అనంత సాగరం. దీనిలో కనీసం ఒక దోషిడు కూడా నాకు దొరకలేదని భావిస్తూ నిరంతర విద్యార్థిని అన్వేషిస్తూ అందరి వాస్తు పండితుల్ని స్పందించిన వారిని ఫోన్ చేస్తే కొంతమంది ఎత్తరు, వాళ్ళను మనం ఏం చేయలేము. మనం ఫోన్ చేస్తే స్పందించినటువంటి ప్రతి వాస్తు పండితుడిని మన ఆశ్రమానికి ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చి వారి ద్వారా మన ఆశ్రమ బాగోగులు మరియు ప్రతి ఒక్కటి అడిగి తెలుసుకొనడం నా ఆనవాయితీగా వస్తున్నది. ఆ క్రమంలో మన మీనవాస్తు రాజ్ కుమార్ గారు ఇది మన ఆశ్రమానికి రావడం మూడవసారి. ఇలాగే ఎంతోమంది వాస్తు పండితులు మన ఆశ్రమంకు వస్తూ ఉంటారు. వాళ్ళలో ఒక ప్రముఖ వాస్తు పండితుడిని కూడా నేను ఒకసారి ఆహ్వానించాను. వచ్చారు, మా ఆశ్రమాన్నంతా పరిశీలించారు. నాకు ఎన్నో సూచనలు చేశారు. వాటిలో ముఖ్యంగా మా ఆశ్రమానికి మధ్య ద్వారాలు పెట్టమని, నేను కూర్చున్న స్థానంలో బ్రహ్మస్థానం ఓపెన్ చేయమని చెప్పారు. కానీ మా ఆశ్రమానికి మధ్య ద్వారాలు పెడితే ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి, మా ఆశ్రమానికి బ్రహ్మస్థానం ఓపెన్ చేస్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి వాళ్ళు చెప్పినవన్నీ వింటాను. కానీ దానిలో నాకు నచ్చిన సూచన ఏదైతే ఉంటే అది పాటిస్తాను, నచ్చని సూచనను వదిలేస్తాను. ఆ ప్రకారంగా ఇలా ఎంతోమంది వాస్తు పండితులు మన దగ్గరికి వస్తూ ఉంటారు, అనేక సూచనలు ఇస్తూ ఉంటారు. వాళ్ళలో ఒకానొక వాస్తు పండితుడు నా మాట బాగా జరగాలి, నేను ఏం చెప్తే అది నడవాలి, నాకేదైనా మార్గం తెలుపు స్వామి అని ఒకసారి వచ్చి అడిగారు. వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, గురువుని ఏదైనా ఒక ఆధ్యాత్మిక గురువు ద్వారా ఉపదేశం పొందిన వారికి వాక్సిద్ధి వస్తుంది. ఆ వాక్సిద్ధి రావాలంటే అబద్ధాలు వదలాలి, సత్యమే పలకాలి. రెండవది గురునామ స్మరణ. గురువు ఏమిచ్చింటే ఆ మంత్రం నిరంతరంగా ధ్యానం చేయాలి. అలా చేసినప్పుడు గురువు ఉపదేశం తీసుకుంటే మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయని తెలియజేశాను. నేను నీ దగ్గర ఉపదేశం తీసుకుంటాను స్వామి, ఎప్పుడు రావాలి అని అడిగారు. నేను ఫలాని పున్నమి నాడు వచ్చి ఉపదేశం తీసుకోమని చెప్పాను. నా దగ్గర వచ్చారు, ఉపదేశం తీసుకున్నారు, దీక్ష ఇచ్చాను, మంత్రోపదేశం తీసుకున్నారు. ఆ మంత్రం ద్వారా వాళ్ళు మంచి పేరు ప్రఖ్యాతులు గడించారు. నా శిష్యులు మంచి ఉన్నత స్థానానికి ఎదగడం నాకు చాలా సంతోషాన్ని, మహదానందాన్ని కలుగజేస్తుంది. అయితే ఆ శిష్యులే ఎంతోమంది వాస్తు సిద్ధాంతులు మన వద్ద ఆశ్రమంలో బోధ తీసుకొని వెళ్ళారు. వాళ్ళందరూ చాలా మంచి స్థితిలో ఉన్నారు. ఇది నా గొప్పతనం కాదు, మా గురువుగారి భూమానంద భారతీ స్వాముల వారి మహిమ అది. వారి మహిమ వల్లనే మన ఆశ్రమంలో ఉపదేశం తీసుకుపోయిన వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉన్నారు. అలాగే మా ఆశ్రమంలో నా కింద దాదాపు ఒక రెండు వేల కుటుంబాల శిష్యులుగా ఉన్నారు. వాళ్ళలో కూడా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు, సోమే సోంబేర్లు ఉంటారు. అయితే నేను చెప్పడం ఒకటే, ఏ శిష్యుడైనా కానీ గురువును వదిలితే వానికి ముందు దారి దొరకదు. గురు త్యాగో భవేన్ మృత్యు, మంత్ర త్యాగో దరిద్రత, గురు మంత్ర త్యాగో రౌరవాది నరకం సిద్ధం. ఉపదేశం తీసుకోపోయిన గురువుని వదిలితే అతను బతికి ఉన్నా చనిపోయిన వానితో సమానము. గురువిచ్చిన మంత్రాన్ని మర్చిపోతే వాడు దరిద్రం అనుభవిస్తాడు ఎవరైనా కానీ. గురు మంత్ర త్యాగో రౌరవాది నరకం సిద్ధం. గురువుని మంత్రాన్ని రెండింటినీ వదిలిన వానికి రౌరవాది నరకం సిద్ధముగా ఉంటుంది అని మహాశివుడు పార్వతికి గురుగీత అనే గ్రంథమునందు చెప్పినటువంటి ఈ వాక్యానుసారము మన వద్ద ఉపదేశం తీసుకున్నటువంటి శిష్యులు కొంతమంది గురువుని వదులుతున్నారు, గురు మంత్రాన్ని వదులుతున్నారు, మరియు గురు మంత్రాన్ని రెండింటినీ కూడా వదులుతున్నారు. అది వాళ్ళ కర్మే కానీ గురువుకు దానితో సంబంధం లేదు. గురువు దృష్టిలో అందరూ సమానమే. మంచివాడు, చెడ్డవాడు, దొంగ, వ్యభిచారి, గురువును తిట్టినవాడు కూడా ఆ శిష్యుని మంచే కోరతాడు గురువు. కాబట్టి నా దగ్గర మంత్రోపదేశం తీసుకోపోయిన శిష్యులందరూ మంచిగా ఉద్ధారం కావాలని, సత్ప్రవర్తనతో మెలగాలని, ప్రజలకు ఈ సమాజానికి తమ వంతుగా సేవ చేయాలని, ఎందుకంటే వాళ్ళకి నేనే ఆదర్శంగా ఉండాలి. నేనేం చేస్తున్నాను, ప్రతి నెల మూడవ తారీఖు ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్నాను. ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పూ మధ్యాహ్నం మూడు గంటల మంది వరకు మూడు గంటల వరకు ఎంతమంది వచ్చినా కూడా మన ఆశ్రమంలో అన్నదానం చేయిస్తున్నాను. ప్రతి పౌర్ణమికి భజనకు వచ్చిన భక్తాదులందరికీ వస్త్రదానము చేయిస్తున్నాను. కాబట్టి గురువుని అనుసరించి ఆ శిష్యులు కూడా సమాజ సేవ చేయాలని, సమాజానికి మంచి చేయాలని ఆకాంక్షిస్తూ గురువు పేరు నిలబెట్టాలని ప్రతి ఒక్కరిని శిష్యునికి తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.